JANAM KOSAM JOURNALISM NEWS కి స్వాగతం. హనుమకొండ జిల్లా శాయంపేట మండల కేంద్రంలో వీధి లైట్లు సరిగ్గా పనిచేయకపోవడంతో స్థానికుల ఫిర్యాదు మేరకు స్థానిక ఎంపీడీఓ, ఎంపీఓ, స్థానిక కార్యదర్శి సిబ్బందితో వీధి లైట్లను ఏర్పాటు చేశారు. శాయంపేట మండల కేంద్రంలో ఇలాంటి ఇబ్బందులు ఉన్న అధికారుల దృష్టికి తీసుకువచ్చినట్లయితే సమస్యలు పరిష్కరిస్తామని ఎంపీడీఓ పేర్కొన్నారు. ఫిర్యాదు చేయగానే వీధి లైట్లను ఏర్పాటు చేయడంతో స్థానికులు అధికారుల పనితీరుపై హర్షం వ్యక్తం చేస్తున్నారు.
వైరు ఇక్కడ
పక్క ఎల్పని తీసుకోవాలి అదే.
ఒక వైరు ఇక్కడ అంటే బండ్లు పోవడం వల్ల తెగి మొత్తానికి ఒక 4-5 లైట్లు రావడం లేదు. దాని మీద ఎమ్మటే మా అధికారులు ఎంపీడీఓ గారు, మా సెక్రటరీ రత్నాకర్ సారు వారి స్పందించి ఎమ్మటే తక్షణం ఈ పని చేసి దీని మీకు సిమెంట్ పోయమని ఇక్కడ వర్క్ కంప్లీట్ చేసి ఆ మిగతా ఏదైతే వెలిగిన లైట్ ఉందో అవి వెలిగించే ఉపాయం చేయమని నాకు ఆదేశం చేశారు. శాయంపేట గ్రామంలో సెంట్రల్ లైటింగ్ సింగారం పోయే క్రాస్ రోడ్డు మీద బండ్లు తర్వాత ఇతర వాహనాలు పోవడం వల్ల వైర్ కట్ అయ్యి ఒక 5 లైట్లు రాకపోవడం వల్ల మా ఎంపీడీఓ గారు మరియు గ్రామ పంచాయతీ సెక్రటరీ రత్నాకర్ సార్ గారు ఆదేశాల మేరకు వెంటనే తక్షణమే నేను దాన్ని పనిని చేసి వారికి చూపెట్టడం జరిగింది. ఈరోజు దాన్ని ఈ లైట్లు పునరుద్ధరించబడింది.
నువ్వేం చేస్తావు? రా రాదు.
అవడం వల్ల ఈ బ్రేకర్ కూడా ట్రిప్ అయింది. దీన్ని కూడా సరి చేస్తే మన ఉన్న లైట్లన్నీ వెలుగుతాయి.